Hi friends, welcome to my channel BittuRishi two zero two three. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి Paneer masala Curry. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ పన్నీర్ మసాలా కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేనైతే రెండు టమాటాలను ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఐదారు జీడిపప్పు పలుకులు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక రెండు ఎండుమిర్చిలను తీసుకోవాలి. ఇక్కడైతే హోల్ గరం మసాలా అయితే తీసుకున్నాను. అలాగే టూ ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను నేను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పన్నీర్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో పన్నీర్ని అయితే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజ్ కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజులో అయితే ఈ పన్నీర్ ముక్కలను అయితే కట్ చేశాను, చూడండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసి చక్కగా ఈ పన్నీర్ ముక్కలను అయితే క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పన్నీర్ ముక్కలను అయితే వాటర్ నుంచి తీసేసి వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లో అయితే ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కాజు ఇవన్నీ వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కర్డ్ అయితే వేయాలి. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేయాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. చివరగా గరం మసాలా పౌడర్ వేసేసి ఇదంతా బాగా కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కర్డ్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి వేయాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కసూరి మేతి వేసేసి ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఇందులో వేసేసి చక్కగా కలుపుకోవాలి. అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలను అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రై అవ్వడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా ఫ్రై చేసుకుంటే పన్నీర్ ముక్కలు అనేవి గట్టి పడతాయి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలర్ వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లో వేసేసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఇక్కడ ఈ పన్నీర్ ముక్కలను అయితే తీసేసి ఒక బౌల్లో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి ఇది హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న హోల్ గరం మసాలాను అయితే ఇందులో వేయాలి. నేను ఇక్కడ మసాలా దినుసులు ఏమేమి తీసుకున్నానంటే రెండు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు, సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు వీటిని అయితే తీసుకున్నాను. ఈ మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసేసి ఒకసారి కలుపుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కర్డ్ మసాలాని ఇందులో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటో, ఆనియన్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కాజు ఇవన్నీ వేసి మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఈ ఈ పేస్ట్ని వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్లనే ఈ కర్రీకి అయితే చక్కని గ్రేవీ అనేది వస్తుంది. అలాగే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ మూత తీసి చూద్దాం. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే సపరేట్ అయింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని కర్రీకి సరిపడాన్ని వాటర్ అయితే వేయాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను.
ఇక్కడ మనమైతే ఇందులో వాటర్ వేసాం కదా, ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఇక్కడ వాటర్ అయితే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఇందులో వేసేసి అంతా బాగా కలిసేట్టుగా బాగా కలుపుకొని ఈ పన్నీర్ ముక్కలకు ఈ గ్రేవీ అంతా బాగా పట్టేట్టుగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ అయితే దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి బాగా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా సింపుల్గా చేసుకునే పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ మసాలా కర్రీ అయితే రైస్లోకి కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.